తుఫాన్ కదలికలు కూడా చూసినాము అంటే బంగాళాఖాతంలో వచ్చేసి ఇంకా ప్రాబబిలిటీ అనేది ఎక్కువగా లేదు. ఉత్తర భారతదేశం నుంచి వీస్తున్న పొడిగాలులు నేరుగా మనకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల మీదుగా వస్తుంది. తిరుపతి, నెల్లూరు, చిత్తూరు ఇలాంటి ప్రాంతాలలో కొన్ని వర్షాలను అయితే ఎదురు చూసే పరిస్థితులు రానున్న రోజుల్లో కనిపిస్తుంది.
సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రాగల 10 రోజులలో మనకు వాతావరణ పరిస్థితి ఏ విధంగా మారే అవకాశాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ మనకు విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతుంది అన్న దాని గురించి వివరంగా మనం మాట్లాడుకుంటాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రానున్న రోజుల్లో రాబోయే వర్షాల గురించి కూడా ఈ వీడియోలో కూడా కవర్ చేస్తానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనిస్తే బంగాళాఖాతంలో వచ్చేసి మనకు ప్రస్తుతానికి ఎలాంటి అల్పపీడనం లేదు. గత కొన్ని రోజులుగా మనకు కొనసాగుతున్న ఆ వాయుగుండం వచ్చేసి బంగాళాఖాతాన్ని విడిచి ఇప్పుడు తమిళనాడు ప్రాంతాన్ని దాటేసి అలా మనకు అరేబియా సముద్రంలోకి వెళ్ళి అక్కడ నార్మల్ అయిపోయింది, అంటే సాధారణంగా మారిపోయింది. ఈ సాధారణంగా మారిపోయిన తర్వాత ఉత్తర భారతదేశం నుంచి వీస్తున్న పొడిగాలులు నేరుగా మనకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల మీదుగా వస్తుంది. అలానే బంగాళాఖాతంలో మరో ఉపరితల ఆవర్తన ప్రాంతం కూడా ఏర్పడింది. ఈ రెండిటి కారణంగా మనకు ఆంధ్ర telangana రాష్ట్రాలలో రాగల రోజుల్లో చలి తీవ్రత మరింత ఎక్కువయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. దాని గురించి మనం మాట్లాడుకుంటాము. మొదట మనము ప్రస్తుతానికి శాటిలైట్ ఇమేజ్ని చూసినాము అంటే కేరళ, తమిళనాడు ప్రాంతంలో కొన్ని స్వల్పంగా వర్షాలు పడుతున్నాయి. అలానే మనకు ఆంధ్ర telangana రాష్ట్రాల్లోని చాలా భాగాలలో మనకు పొగమంచు కూడా మనకు కమ్ముకోనుంది. అంటే చాలా భాగాలు కాకపోయినా కానీ కొన్ని భాగాలలో పొగమంచు అనేది కమ్ముకోనుంది. దాంతోపాటుగా రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి ఒకసారి మనం గమనిస్తే ప్రస్తుతానికి అంటే ఈరోజు మనకు 5th December 5వ తారీఖున నుంచి 6వ తారీఖునకి ఎలా ఉంటుంది వాతావరణ పరిస్థితి, అలానే వచ్చేసి 6వ తారీఖు నుంచి 7వ తారీఖునకి ఎలా ఉంటుంది వాతావరణ పరిస్థితి అన్న దాని గురించి ఒకసారి చూస్తే వర్షాలు అనేవి చాలా తక్కువ చోట్లకు మాత్రమే పరిమితం అవుతుంది. కేవలం కడప జిల్లాలో 1-2 చోట్లలో, అలానే నెల్లూరు జిల్లాలో 1 లేదా 2 చోట్లకు మాత్రమే మనం వర్షాలు పరిమితం అవ్వడం అనేది గమనించగలుగుతాము. దాంతోపాటుగా వచ్చేసి తమిళనాడు ప్రాంతం మీదుగా అత్యధిక వర్షాలు అనేవి ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనము 15th December నుంచి మనకు 20th December వరకు అంటే టోటల్గా వచ్చేసి 10 రోజుల పాటు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే 15 నుంచి 20 మధ్యలోకి మనం ఒకసారి చూసినాము అంటే ఇప్పుడు ఈ రోజు నుంచి అంటే ఈ రోజు ఏమంటే డేట్ ఎంత అంటే ఈరోజు మనకు 6th నుంచి అప్ టు మనకేమంటే 15, 20 ఆ మధ్య తారీఖుల్లో ఎలా ఉంటుంది వాతావరణ పరిస్థితి అన్న దాని గురించి చూస్తే డెఫినెట్గా మనకు వర్షాలు అనేవి డిసెంబర్ రెండో వారం లేదా మూడో వారం, అందువల్ల నేను 15 to 20 అన్నాను. డిసెంబర్ రెండో వారం మూడో వారంలో కొన్ని వర్షాలు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలను ముంచెత్తే సూచనలు కనిపిస్తుంది. దాంతోపాటుగా వచ్చేసి చిత్తూరు జిల్లాలో కూడా కొన్ని వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది ఇంకా కన్ఫామ్ అనేది అవ్వలేదు, కానీ ఈ యొక్క అప్డేట్ అనేది చాలా క్రూషియల్. ఎందుకనంటే రాష్ట్రానికి ఎలాంటి తుఫాన్ అయితే రాదు. దాంతోపాటుగా వచ్చేసి బంగాళాఖాతంలో ఏర్పడుతున్న ఉపరితల ఆవర్తన ప్రాంతము బలపడి ఆంధ్రప్రదేశ్ మీదుగా వస్తుంది కాబట్టి, ఆంధ్రప్రదేశ్ కొంచెం దగ్గరగా వస్తుంది కాబట్టి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో డెఫినెట్గా తప్పకుండా వర్షాలు ఉంటుంది. అలానే రాగల 10 రోజులలో telangana రాష్ట్రంలో ఎక్కడా మనకు వర్షాలు ఉండవు. ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా ఎక్కడా వర్షాలు ఉండవు. కేవలం దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో, అది కూడా తమిళనాడుకు దగ్గరగా ఉన్న ప్రాంతం అంటే తిరుపతి, నెల్లూరు, చిత్తూరు ఇలాంటి ప్రాంతాలలో కొన్ని వర్షాలను అయితే ఎదురు చూసే పరిస్థితులు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. తుఫాన్ కదలికలు కూడా చూసినాము అంటే బంగాళాఖాతంలో వచ్చేసి ఇంకా ప్రాబబిలిటీ అనేది ఎక్కువగా లేదు, స్వల్పంగా మనకు ప్రాబబిలిటీస్ అనేవి చూపిస్తున్నారు. ఇది ఎలా ఉంటుంది, రానున్న రోజుల్లో ఎలా ఇది ఫేవరబుల్గా మనకు మారే అవకాశాలు ఉన్నాయి అన్న దాన్ని బట్టి, అన్న పరిస్థితి బట్టి మీ అందరికీ అప్డేట్ అనేది ఇస్తాను. సో తప్పకుండా వచ్చేసి రానున్న రోజుల్లో వీడియోస్ని, ఇంపార్టెంట్ అయిన వీడియోస్ని ఎవరు మిస్ అవ్వకండి, చాలా ఇంపార్టెంట్ అయిన వీడియోస్. దాంతోపాటుగా వచ్చేసి ఏమంటే ఇంకా కొంచెం న్యూ కంటెంట్తో మీ ముందు ఉంటానండి. Thanks for watching this video అండి.